హాయ్, హలో, నమస్తే. Welcome to our channel D S P news. ప్రతి సమస్యపై మా పోరాటం డిఎస్పి న్యూస్. అమలాపురం ఎర్రవత్తిన కాటన్ గెస్ట్ హౌస్లో జిల్లా బీజేపీ పదాధికారుల సమావేశం. సమావేశానికి విలేకరులను ఆహ్వానించిన బీజేపీ నాయకులు జిల్లా అధ్యక్షులు అడబాల సత్యనారాయణ అధ్యక్షత వహించారు.
గారు కూడా ఇవాళ రైతులందరికీ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది శుభ పరిణామం. రాబోయే రోజుల్లో మూడు పార్టీలు కలిసి అధిక సంఖ్యలో ప్రజలకి ఎవరికి అయితే ఏ లబ్ధిదారుడు ప్రజా సంక్షేమాన్ని అందుకోనటువంటి వాళ్ళందరికీ గుర్తించి ఆ ప్రజలందరికీ కూడా సంక్షేమ పథకాలు అందించే విధంగా భారతీయ జనతా పార్టీ మా కార్యకర్తలందరూ కూడా రేపటి నుంచి కార్యాచరణలకు వెళ్తారు. గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఇంటికి సర్వే కింద వెళ్ళి వాళ్ళందరికీ కూడా లబ్ధి పొందేలాగా, వాళ్ళందరికీ లబ్ధి చేకూర్చేలాగా ప్రభుత్వం నుంచి మీ అందరం సహకరిస్తారని దానికోసం ఈ యొక్క కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల కార్యక్రమంలో. ఇది.
చెప్పాం. ఎందుకంటే కోనసీమ ప్రాంతం జిఎంసి బాలయోగి సెంట్రల్ యూనివర్సిటీ గతంలో వాజ్పేయి గారు చేస్తామని చెప్పి ఇచ్చారు. ఈ ప్రాంతంలో విద్యా వ్యవస్థలో చాలా వెనుకబడినటువంటి ప్రాంతం ఇది. అట్లాంటిది ఒకటి ఏర్పాటు చేయాలి. ఒకటి చాలామంది పేద మహిళా విద్యార్థులను కానీ ఉద్యోగస్తులు కానీ వారు ఎక్కడెక్కడో ఉండే పరిస్థితుల్లో బ్రతకడం కష్టమయ్యే పరిస్థితి, చదువుకోవడం కష్టమైన పరిస్థితుల్లో హాస్టల్ వ్యవస్థ సక్రమంగా లేని పరిస్థితుల్లో ఉంది. కాబట్టి ఒక ఉమెన్ వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ కూడా ఏర్పాటు చేయమని చెప్పేసి కూడా మేము అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. దాని గురించి కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం.
ఏదైతే ఏర్పడుతుందో ఆ గ్రీన్ బెల్ట్ కింద ఆ ప్రాంతం అంతా కూడా దట్టంగా మొక్కలు పెంచే కార్యక్రమాన్ని నిర్వహించాలి. కానీ ఏదైతే ఓఎన్జీసీలో కొంతమంది అధికారుల అలసత్వం వల్ల ఆ గ్రీన్ బెల్ట్ కానీ కొన్ని కార్యక్రమాలు సక్రమంగా నిర్వహించట్లేదు. అవన్నీ కూడా జిల్లా అధ్యక్షుల సారథ్యంలో ఓఎన్జీసీ కార్యక్రమాలు, గెయిల్ కార్య నిర్వహించే కార్యక్రమాల దగ్గర విజిట్ చేసి త్వరలోనే దాని గురించి మరొకసారి పూర్తి నివేదిక మీ మీడియా మిత్రులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గారి ప్రభుత్వం వచ్చింది కాబట్టి రెగ్యులర్ ఉద్యోగాలు ఎలా అయితే ఉన్నాయో అందరిలాగా కలిపి సచివాలయ ఉద్యోగులు కూడా పరిగణలోకి తీసుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి లెటర్ రాయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు చాలా హీనంగా అటెండర్ జీతం నలభై వేలు ఉంటే ఈ కుర్రోడికి ముప్పై వేలు జీతమే ఉన్నది. వెట్టి చాకరీ చేస్తున్నారు. ఇప్పటికైనా ఆ జగన్మోహన్ రెడ్డి మోసం చేసిన నిరుద్యోగులందరూ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాల్లాగే కల్పించి అందరిలాగే ట్రాన్స్ఫర్ చేయాలని, అందరికీ ఇచ్చి రాయితీలు ఏవైతే ఉన్నాయో ఇవ్వాలని మా ముఖ్యమంత్రి గారు, ఉమ్మడి ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు గారికి కోరడం జరిగింది. అలా అదే మాదిరిగా చేస్తారని కూడా ఆశిస్తున్నాం. అలాగే హీనంగా చూస్తున్నారు డిపార్ట్మెంట్.
ఈ పక్కన ఈ పక్కన.
కూడా చేస్తాను కానీ తీయలేము.
అది నేను ఇందాక నుంచి అదే అంటున్నాను.
ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఈ కూటమి ప్రభుత్వం ప్రారంభమైన ఈ ఇన్ని రోజుల వరకు కూడా అద్భుతమైనటువంటి ప్రజా సంక్షేమ పథకాల్ని రిలీజ్ చేస్తూ ప్రజల యొక్క మన్ననలను పొందుతూ ముందుకెళ్తున్నటువంటి ఈ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈ రోజున దశ దిశలా వ్యాప్తి వ్యాప్తి చెందేలాగా కోనసీమ జిల్లాలో అద్భుతంగా పనిచేసేలా మా కార్యకర్తలందరికీ వేళ వర్క్షాపు నిర్వహించడం జరుగుతుంది. ఆ వర్క్షాప్లో గ్రామంలో ఉన్నటువంటి బూత్ స్థాయి కార్యకర్తల నుంచి, శక్తి కేంద్ర ఇన్ఛార్జెస్ల దగ్గర నుంచి, మండల అధ్యక్షులు, మండల ఇన్ఛార్జెస్, జిల్లా కమిటీ వీరందరి యొక్క సమన్వయంతో భారతీయ జనతా పార్టీని గ్రామ స్థాయి నుంచి కూడా అద్భుతంగా పెంచడం కోసం, అలాగే ప్రజా సమస్యల మీద పోరాటం రేపటి నుంచి ప్రారంభిస్తున్నాం. ప్రజా సమస్యలకి ఏవైతే సమస్యలు ఉన్నాయో ప్రజలకి ఆ సమస్యలను అధికారులతో మాట్లాడి ఆ సమస్యలు నివృత్తి చేయడం కోసం భారతీయ జనతా పార్టీ నాయకత్వం అంతా కూడా కట్టుబడి ఉందని, అలాగే కేంద్రం నుంచి రాష్ట్రానికి అందిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి మరొకసారి ధన్యవాదాలు చేయాలి, అందించాలి. రాష్ట్రంలో ఇంత అభివృద్ధి చెందడానికి కలగ మూల మూల కారణం నరేంద్ర మోడీ గారి యొక్క సౌహృదయం. వారిని ఆదర్శంగా తీసుకుని మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ముందుకు తీసుకెళ్ళి ఈవేళ ఆంధ్ర రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని తిరిగిలోని శక్తిగా ఎదిగేలా విధంగా మేమందరం ప్రయత్నం చేస్తామని, ఇప్పుడున్నటువంటి కూటమి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ముగ్గురు యొక్క మూడు పార్టీల యొక్క నాయకులు కార్యకర్తల సమన్వయంతో ముందుకు వెళ్తామని తెలియజేస్తూ మీ ద మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా భౌగోళికంగా అనేక వనరులతో కూడినటువంటి ప్రాంతం అయినప్పటికీ చుట్టూ నది, సముద్ర గర్భం మధ్యలో ఉన్నటువంటి ప్రాంతానికి తరచూ ప్రకృతి వైపరీత్యాలు జరగటం, వరదలు రావటం, ఏ పరిస్థితుల్లో ఉన్నా ఈ ప్రాంతానికి తీవ్ర నష్టం జరుగుతూ ఉన్నది. దీనివల్ల మత్స్యకారులు, అనేక పేద కుటుంబాలు తరచూ ఇబ్బందులు గురయ్యే పరిస్థితి ఉన్నది. అదే ఈ ప్రాంతంలో ఓఎన్జీసీ అనేక కార్యకలాపాలు చేస్తూ దీని ద్వారా సంపదని ఇతర ప్రాంతాలకు తరలించుకెళ్తూ వారు ఇచ్చేటువంటి నిధులు సిఎస్ఆర్ గ్రాంట్స్ ఏవైతే ఉన్నాయో ప్రైవేట్ సంస్థలకి, కొన్ని ప్రైవేట్ కంపెనీలకి, ఇతర ప్రాంతాలకు కూడా ఈ ప్రాంతానికి సంబంధించి గ్రాంట్ ఇచ్చేటప్పుడు మేము ప్రత్యేకంగా కోరేది ఏంటంటే ప్రకృతి వైపరీత్యాలు నష్టపోతున్న గ్రామాలు, ప్రత్యేకించి కొబ్బరి పంట నష్టపోతున్నారు.
ఆర్టీఓ ఆఫీస్ పక్కన కాటన్ గెస్ట్ హౌస్, ఆర్టీఓ ఆఫీస్ పక్కనే ఉంది.
అలాగే ఈ ప్రాంతంలో పులస ఎక్కువగా దిగుమతి ఉత్పత్తి పొందేటువంటి పరిస్థితి ఉన్న వరద సమయంలో ఈ పులస లేక, పులస దిగుబడి లేక ఈ ప్రాంతానికి పులస వలస రాకపోవటం వల్ల ఈ మత్స్యకారులు కూడా ఆదాయాన్ని కోల్పోయిన పరిస్థితులు ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి కావాల్సిన ఆదాయాన్ని కూడా ఓఎన్జీసీ వాళ్ళు ఆలోచన చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఎందుకంటే ఏదైతే సిస్మిక్ సర్వే సముద్ర గర్భంలో జరుగుతుందో దానివల్ల పులస వలస వచ్చేది ఈ ప్రాంతానికి వచ్చేటువంటి వలస మార్గం అది కోల్పోయింది. ఈ ప్రాంత ప్రజలకి అది రుచి, అదే రకంగా మత్స్యకారుల యొక్క ఆదాయం కూడా.
అందరికీ నమస్కారం. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత సంవత్సర కాలం నుంచి ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్లో భాగంగా ఈరోజు సుమారు నాలుగు నలభై ఆరున్నర లక్షల రైతుల కుటుంబాలకి మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు నేరుగా రైతుల అకౌంట్లోకి జమ చేయడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ పథకం నుంచి కేంద్ర ప్రభుత్వం గతం నుంచి కూడా నరేంద్ర మోడీ గారు కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు ఉచితంగా రైతులకి సాయం, పెట్టుబడి సాయం ఇస్తున్నారు. దానికి తోడుగా ఇంకో పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం జత కలిపి ఇరవై వేల రూపాయలు మొదటి విడతగా ఈరోజు ఏడు వేల రూపాయలు, రెండో విడతగా ఏడు వేల రూపాయలు, మూడో విడతగా ఆరు వేల రూపాయలు ప్రతి రైతు కుటుంబానికి కూడా ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ పదిహేనో తారీఖు నుంచి ఉచిత బస్సు పథకం కూడా ప్రారంభించడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వంలో ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తూ, ఏదైతే ప్రజా సమస్యల్ని పరిష్కారం దిశగా భారతీయ జనతా పార్టీ ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఆహర్నిశలో కృషి చేస్తుందని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు.
నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక సంక్షేమ పథకాలు భారతదేశం ప్రజలందరికీ కూడా సమకూరేలాగా ఏర్పాటు చేసిన ఘనత నరేంద్ర మోడీ గారిది. అలాగే పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అభివృద్ధి అవ్వాలనే ఉద్దేశం చెప్పిన కుళాయి లేకపోతే జలజీవన్ మిషన్లో అందరికీ కుళాయిలు ఇచ్చారు. ప్రధానమంత్రి ఆవాస యోజన కింద ఇల్లుల కింద నాలుగు లక్షల యాభై వేల ఇల్లులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది ఈ విడత ఈ సంవత్సరం. అలాగా ఇరవై లక్షల ఇల్లు ఆంధ్రప్రదేశ్కి ఇవ్వడం కోసం కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. దాంతో పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సొంత స్థలాలు ఉన్న చోట వాళ్ళు ఇల్లులు కట్టుకోవడానికి ఇవ్వటం జరుగుతుంది. ఇదంతా కూడా నిధులన్నీ కూడా వాళ్ళకి రోడ్లు కానీ డ్రైన్లు కానీ జగనన్న జగనన్న ఇల్లులు ఇచ్చానని చెప్పాడు తప్ప ఒక్క పైసా కూడా ఆయన ఇవ్వలేదు. నరేంద్ర మోడీ గారు ఇల్లు ఇచ్చారు. అలాగే నీళ్ళు లేవంటే కుళాయికి జలజీవన పథకంలో కుళాయి ఇచ్చారు. గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద రోడ్లు ఇచ్చారు. అలాగే అదే కాలనీ డెవలప్మెంట్ కోసం అయినా ఏదైతే ఉన్నాయో ఆ ఇల్లులు కట్టుకోవడానికి ఎన్ఆర్జీసీ నుంచి పునాదులు వేసుకోవడానికి కూడా డబ్బులు ఇచ్చిన ఘనత నరేంద్ర మోడీ గారు. బాత్రూమ్ నిర్మాణం చేసుకోవాలంటే దానికి డబ్బులు ఇచ్చిన ఘనత నరేంద్ర మోడీ గారు. ఇది పేరు మాత్రం జగనన్న కాలనీని పెట్టుకుని తప్పుడు రాతలు రాసిన గత ప్రభుత్వం బుద్ధి చెప్పింది. అలాగే రాబోయే ఇంకా పదేళ్ళు ఆంధ్రప్రదేశ్ భారతదేశం.